Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి ఆలు బఠానీ కర్రీ అండి. దానికి కావాల్సినవి ఆలు, బఠానీలు, టమాటాలు, ఉల్లిపాయలు, కొబ్బరి, అల్లము, వెల్లుల్లి వేసుకొని పేస్ట్ చేసుకున్నానండి. అది పేస్ట్ మిక్సీ వేసాను. బఠానీలు వచ్చేసి ఒక చెరులో వేసుకొని నీళ్ళు పోసేసి ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడకబెట్టుకోండి. తర్వాత ఆలూని, టమాటాలు, ఉల్లిపాయ అన్నీ కడిగి ఆలూని ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇవైతే ఉడికిపోయాయి. వీటిని దించి పక్కన పెట్టేసుకుందాము. ఆలూని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. టమాటాలు, ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి తిరుగుమాత గింజలు వేసి కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు ముక్కలు వేసుకొని కొంచెం వేపుకొని టమాటా ముక్కలు వేసుకోండి. అందులోనే కొంచెం ఉప్పు, పసుపు కొంచెం కలబెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని కలబెట్టుకోండి. కలబెట్టిన తర్వాత ఒకరు వేగిన తర్వాత బఠానీలు, ఆలు వేసి మిక్స్ చేసి కాస్త కలబెట్టేసి వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసి కొంచెం కలబెట్టేసి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకొని చూడండి, ఉడికిపోయింది కదా బాగా. అంతే అండి. గ్యాస్.